పెద్దలకు, మిత్రులకు ముందుగా నమస్కారం. గత వీడియోలో రెండవ భాగంలో అడపం అనే ఒక పదం వచ్చింది. అడపం అంటే ఈ నాయి బ్రాహ్మణులు, అది మంగళ చిత్తి అని చెప్పేసి చెప్పుకున్నాము. ఇదే అడపానికి మరొక అర్థం కూడా మనం చూడొచ్చు. నా చిన్నప్పుడు మా అవ్వ ఒక అవ్వ ఉంది, సుబ్బమ్మ అవ్వ. ఆవిడ ఏదైనా డబ్బులు పెట్టుకోవాలన్నా, లేదు ఒక్కాకు పొడి వేసుకోవాలన్నా తన బొడ్డు దగ్గర ఇట్లా ఇటువైపు ఒక పొడవాటి చిత్తి పెట్టుకునేది. పొడవుగా ఉంటుంది, దానికి అరలుగా ఒక అర్ర, ఇక్కడ ఒక అర్ర, ఇక్కడ ఒక అర్ర, ఒక అరలో ఏదన్నా పెట్టుకోవడం, ఒక అరలో డబ్బులు పెట్టుకోవడము, ఇంకొక అరలో ఏదన్నా పొడి కూడా, కట్ల పొడి లాంటిది కూడా పెట్టుకొని ఉంటుంది. ఇట్లా పెద్దవాళ్ళు ఉపయోగించేటటువంటి ఆ దాన్ని కూడా, ఆ చిత్తి కూడా అడపం అని చెప్పేసి పిలుస్తారు. రెండు అర్థాలు కూడా ఉన్నాయి అడపానికి. ఇక ఈరోజు మూడవ భాగం రాయలసీమ పల్లెపదాలు. ఇందులో భాగంగా మొదటి పదం అదాటుపడు. అంటే అదాటు పడడం అంటే ఎదురవడం. ఏమప్పా మీ మామ ఏమన్నా అదాటు పన్నాడా అదావనా అని అంటుంటారు. అంటే నీకేమన్నా కనపన్నాడా, ఎదురైనాడా అని చెప్పి అడగడానికి బదులుగా అదాటు పడు అనేటటువంటి ఈ పదాన్ని ప్రయోగిస్తారు. అట్లే అదిలించడం. అదిలించడం అంటే ఎక్కువ పశువులకు సంబంధించి వాడతారు. ఓబి ఆడ మా ఎనుము ఉండాది, రొంత అట్లా అదిలించు, ఆ మల్లెకి పోయి పడేటట్టు అంది, మల్లె పడేటట్లుంది అని అంటుంటారు. అంటే అదిలించడం అంటే తోలడం లాంటిది. తోలడం అంటే ఒక చోటు నుంచి మరొక చోటుకి తోలడాన్ని అదిలించడం అని చెప్పేసి అంటారు. ఇది ఎక్కువ పశువులకు సంబంధించి ఎక్కువగా ఈ పదాన్ని ప్రయోగిస్తారు. ఆ ఎనుముని ఇట్లా అదిలించ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే మూడవ పదం అదురునాయాలు. అంటే ఎక్కువగా భయపడే వాడిని అదురునాయాలు అంటారు. ఈడొట్టి అదురునాయాలు రా, వాడినెందుకు మీరు తోడు పిలిచకపోతారు మబ్బులో అని చెప్పేసి అంటుంటారు. అంటే అదురునాయాలంటే భయపడేటటువంటి వ్యక్తిని ఉద్దేశించి సంబోధించే పదం అదురునాయాలు. మరొక పదం అదుమానం. అంటే చాలా హీనం అనేటటువంటి అర్థంలో ఈ పదాన్ని ప్రయోగిస్తారు. ఈసారి చాలా అద్దుమానంగా పైరు వచ్చిందన్న, రొంత కూడా పెట్టుబడి కూడా రాకుండా పాయ్ అంటారు. అంటే చాలా హీనంగా, చాలా తక్కువగా అనే యొక్క అర్థంలో ఈ అద్దుమానం అనేటటువంటి ఈ పదాన్ని ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ప్రయోగిస్తూ ఉంటారు. అత్రాసుల్ని ఇక్కడ ఈ ప్రాంతంలో అప్పచ్చులు అంటారు. బెల్లం అప్పచ్చులు, చక్కెర అప్పచ్చులు అని చెప్పేసి, అప్పచ్చు అని చెప్పేసి అంటుంటారు. ఏకా కొత్తలుడు ఇంటికి వచ్చినాడు కదా, అప్పచ్చులన్నా చేసి పెట్టినారా లేదా అంటే అంటారు. ఈ అప్పచ్చులు అనేది అత్తరాసు అనే దానికి బదులుగా అప్పచ్చులు అనేటటువంటి పదాన్ని ప్రయోగిస్తారు. అట్లే అబ్బ.
ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో నాన్న నాన్నని అబ్బ అని చెప్పేసి, చాలా చోట్ల తాత అని చెప్పి సంబోధిస్తారు. ప్రత్యేకంగా రాయలసీమలో ఈ అబ్బ అనే పదం మనకు ప్రత్యేకంగా కనబడుతుంది. ఈ రాయలసీమలో కడప జిల్లాలో కొద్దిగా రాజంపేట ఆ ప్రాంతానికి వెళ్తే అక్కడ జేజి నాయన అని చెప్పేసి సంబోధిస్తారు. జేజి నాయన అని కూడా అబ్బని పిలుస్తారు. ఇది అబ్బ అనేది ఇది ఒక పదం, నాన్న నాన్నని సంబోధించేటటువంటి పదం అబ్బ. అట్లే అబ్బ గంటు అనేది ఇంకొకటి. ఏం నీ అంతా మీ అబ్బ గంట అంతా పోతుందని అంతగా సస్తానా ఓయ్ అని చెప్పేసి అంటారు. అంటే ఏం నష్టం జరగలేదు కదా, ఎందుకు అంత తాపత్రయపడుతున్నావు అనే దానికి బదులుగా ఏం మీ అబ్బ గంట అంతా పోయిందని అంతగా ఎంపలాటి చేస్తానవే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ అబ్బ గంటు అంటే ఏదైనా ఒక సొమ్ము నీకు ఏమైనా నష్టం కలగలేదు కదా అనే దానికి బదులుగా ప్రయోగించేటప్పుడు ఆడ మీ అబ్బ గంట అంతా పోయింది ఓయ్ అని చెప్పేసి అంటారు. ఈ అబ్బ గంట అనేది కూడా ఒక పదం. మరొక పదం అబ్బనాకారపు మనిషి. అంటే చాలా సన్నగా పొడవుగా ఉండేటటువంటి వ్యక్తిని ఉద్దేశించి ఈ అబ్బనాకారపు మనిషి అని చెప్పేసి, వాడు ఒట్టి అబ్బనాకారపు మనిషిని మన పిల్లదానికి వాడాడు సరిపోతాడు అని అంటారు. అంటే సన్నగా పొడవుగా ఉండేటటువంటి వ్యక్తిని ఉద్దేశించి అబ్బనాకారపు మనిషి అని చెప్పి ఈ ప్రయోగాన్ని ప్రయోగిస్తారు. అబ్బలేదు అనేది మరొక పదం. అంటే నాకు వీలు పడలేదు, సమయం లేదు, వీలు పడలేదు అనే దానికి బదులుగా అబ్బలేదని చెప్పి, ఏం నా ఈ తట్టుకే రాకుండా పోయినావే అని చెప్పేసి అంటే యాడబ్బుతాంది మీ నాకు అబ్బనేలే ఆ చేలో పడి అని చెప్పి అంటుంటారు. అంటే వీలు పడలేదు అనే దానికి బదులుగా అబ్బలే అనేటటువంటి ఈ పదాన్ని ప్రయోగిస్తారు. అట్లే ఈరోజు చివరి 10వ పదం అబ్బి. అంటే వయసులో చిన్న వాళ్ళని అబ్బి అని చెప్పి సంబోధిస్తారు. ఓబ్బి ఇటరా, ఆడ మీ అబ్బ ఉంటాడు, అంత పిలుచుకొని రాపో అని చెప్పేది అంటుంటారు. అంటే వయసులో చిన్న వాళ్ళని అబ్బి అనే ఈ యొక్క పదంతో ఏబ్బి బాగుండవా అని చెప్పి సంబోధిస్తూ అంటారు. ఇవి ఈ మూడవ భాగంలో మరో 10 పదాలు. ఇట్లా మొత్తం అకారం మొదలుకొని హకారం వరకు కూడా దాదాపు అన్ని పదాలను కూడా సేకరించి ఇంచుమించు 5000 పైచిలుకు పదాలు సేకరించి ఒక పుస్తకాన్ని, ఒక నిఘంటువుని తయారు చేశాను. ఒక మాండలిక పదకోశాన్ని, రాయలసీమ మాండలిక పదకోశాన్ని. గతంలో వచ్చినటువంటి పుస్తకాన్ని మీరంతా చూశారు, రాయలసీమ యాస భాష. ఇది ఈ పుస్తకం రాయలసీమ యాస భాష వచ్చింది, గతంలో వచ్చినటువంటి బుక్ ఇది. ఇందులో 3000 పదాలు ఉన్నాయి. దీనికి కొనసాగింపుగా త్వరలో రాయలసీమ పల్లె పదాల పేరుతో మొత్తం 5000 పదాలు ఉన్నటువంటి ఒక మాండలిక పదకోశాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇది మూడవ భాగం. వచ్చే నాలుగో భాగంలో మరో 10 పదాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ Dr. CHINTAKUNTA SIVAREDDY, సిపి బ్రౌన్ గ్రంథాలయం, కడప. నమస్కారం.